మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరి మీ చిత్తలూరి కవిత్వాన్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ మరోసారి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో కవితతో మీ ముందుకొచ్చాను. కవితా శీర్షిక అతను పోయాడని తెలిసింది. అతను పోయాడని తెలిసింది, కన్నీళ్ళాగలేదు. ఎప్పుడూ ఓ బాధ అయ్యేవాడు, బెంగటిల్లేవాడు. కొడుకింకా సెటిల్ అవ్వలేదని, ఉద్యోగం లేదని, పెళ్ళెవరు చేసుకుంటారని, వాడొక్కడు సెటిలైతే నాకే బాధ ఉండేది కాదని ఎప్పుడూ వాపోయేవాడు. లోతైన ఆ కళ్ళు నీటి చెలిమలయ్యేవి. కొడుకును తలుచుకుని ఆ గొంతు గద్గదమయ్యేది. అతనే పోయాడని తెలిసింది. పోతూ పోతూ అతని కొడుక్కేమైనా చెప్పి వెళ్ళి ఉంటాడా? ఇప్పటికైనా అతని కొడుకు ఆ తండ్రికి ఏమైనా హామీ ఇచ్చి ఉంటాడా? ఏమో, అతను మాత్రం పోయాడని తెలిసింది. కన్నీళ్ళాగలేదు. పోవటం తథ్యమైన చోట పోయేలోపు అన్నీ చక్కబెట్టుకుని పోతే ఫర్వాలేదని అందరిలాగే అతను బలంగా కోరుకుని ఉంటాడు. కోరిక తీరిందో లేదో గాని అతను మాత్రం పోయాడని తెలిసింది. కన్నీళ్ళాగలేదు. ఇదండి ఈ కవిత. మీకు నచ్చిందనుకుంటాను. తండ్రి కొడుకుల మధ్య అనుబంధం. పిల్లల గురించి తల్లిదండ్రులు ఎన్నో కలలు కంటారు. వాళ్ళ కలలు ఎలా ఉంటాయి? పిల్లలు తమకంటే ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటారు. వాళ్ళ కళ్ళ ముందే పిల్లలు ఉన్నత స్థానాలు అలంకరిస్తే చూడాలని తల్లిదండ్రులు కలలు కంటారు. మరి కళ్ళ ముందే తమ పిల్లలు వృద్ధిలోకి వచ్చి ఆ దృశ్యాన్ని, ఆ అందమైన అద్భుతమైన దృశ్యాన్ని చూడగలిగిన తల్లిదండ్రుల జన్మ నిజంగా ధన్యం. మరి పిల్లలు అట్లా వృద్ధిలోకి రాకుండా మరి వృద్ధాప్యంలోకి చేరుకున్న తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం అండి. దీన్ని తల్లిదండ్రుల పట్ల కన్సర్న్ ఉండాల్సిన అవసరం మరి పిల్లలకు ఉంది. అట్లాంటి వాళ్ళ కోసమే ఈ కవిత. దీని మీద అనూహ్యమైన స్పందన సభల్లో చదివినప్పుడు వచ్చిందండి. మరి ఈ కవిత కూడా మీకు నచ్చిందనుకుంటాను. దయచేసి మేము ఈ గ్రూపుల్లో షేర్ చేయండి. మానవ సంబంధాలని అద్భుతంగా దృశ్యీకరించేటువంటి కవిత్వాన్ని మనం ఎంత ప్రచారం చేస్తే అంత మంచిదని నా అభిప్రాయం. Once again love you all. Me Chittaluri.